హలో ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సండే కదా, ఈ అక్వేరియం అయితే మొత్తం క్లీన్ చేయాలని చెప్పేసి మా ఆయన ఫిష్లన్నీ పక్కన పెట్టేశారు. సో ఇది వచ్చేసి 3 వీక్స్కి ఒకసారి అయితే క్లీన్ చేస్తున్నాం అనమాట. మామూలుగా అయితే ఈ అక్వేరియం కొన్న వాళ్ళు అంటే కొన్నటప్పుడు వాళ్ళు చెప్పారనమాట, ఆ అమ్మే వాళ్ళు ఏమన్నారంటే 1 మంత్కి ఒకసారి చేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి, క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అని. కానీ మేము 3 వీక్స్కి ఒకసారి చేస్తున్నాము. అండ్ ఈరోజు స్పెషల్ వచ్చేసి chicken కర్రీ చేశాను. ఇక్కడ రైస్ కూడా అయింది. సో ఇంకా ఈ పని అయితే ఉంది కాబట్టి ఇక్కడ నేను మా ఆయనకి హెల్ప్ చేస్తూ ఉన్నాను. అయితే ఎప్పుడైనా సరే తనే క్లీన్ చేస్తారనమాట. నాకు ఇంత చేత కాదు, ఒక పక్క లక్కీ డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు కదా, అందుకనేసి ఈ ఫిష్లు అనేవి ఇక్కడ బకెట్లో పెట్టేసి అలా ఆక్సిజన్ పెట్టేస్తాడు. తర్వాత మొత్తం అన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇలా అయితే వేసాము. సో ఈరోజు వచ్చేసి స్టోన్స్ అవన్నీ మొత్తం తీసేసామన్నమాట, ఏం లేకుండా ఓన్లీ ఈ ఫిషెస్ ఒక్కటి వేసేసాము వాటర్లో. ఇప్పుడైతే చాలా నీట్గా క్లీన్గా కనిపిస్తుంది. ఒక 2 డేస్ తర్వాత అయితే చూడాలన్నమాట ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో మా అక్వేరియం ఎలా ఉంది ఫ్రెండ్స్ చెప్పండి. ఇంకా వీటికి సంబంధించినవన్నీ బయట పెట్టేశారు అన్నాను కదా, అవి అయితే ఇక్కడ ఉన్నాయి, చూపిస్తాను. సో నైట్ అయితే బట్టలు వేసింది అనమాట, అవన్నీ ఆరబెట్టినాను. వర్షం పడుతూ ఉంది ఒక పక్క, నేనైతే తీయలేదు, మళ్ళీ కాసేపటి తర్వాత ఇంకా అదే స్టాప్ అయిపోయింది. సో ఇవన్నీ స్టోన్స్ క్లీన్ చేసి పక్కన పెట్టేశారు. అక్కడ ఉన్నవి మా లక్కీ టాయ్స్. సో ఇవన్నీ దాంట్లో ఉండేవి అనమాట. అయితే ఇంకేం పెట్టలేదు. ఇది ఈరోజు స్మాల్ వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్. Bye friends.